హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. శాంతమ్మ గారు కృష్ణతో రాధని బడి మానిపించమని చెప్తుంది. ఎందుకు అని అడుగుతాడు. నువ్వు తండ్రివి కాబోతున్నావని చెబుతుంది. కృష్ణ గబాల్న లోపలికి వచ్చి రాధని నిజమేనా అన్నట్టు అడుగుతాడు. నిజమో కాదో అని భయమేసింది. ఆనందన్నయ్య లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఇంటికి వచ్చినప్పటి నుంచి మీరెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అంది రాధ. అతను రాధ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. రాధ అతని కళ్ళల్లోకి చూస్తోంది. ఆ కళ్ళలో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, ఎన్నెన్నో మధుర స్వప్నాలు. రాధ తలని గుండెలకి ఆనించుకున్నాడు. నేను చాలా అదృష్టవంతురాలనండి అంటుంది రాధ. కాదు నేను అంటాడు కృష్ణ. అతని కంఠంలో ఏదో అడ్డుపడ్డట్టే అయింది. సాయంత్రం అయింది. అస్తమిస్తున్న సూర్యుడి అరుణకిరణాలు కొల్లేరు నీళ్ల మీద పడి తళతళా మెరుస్తున్నాయి. కృష్ణ సైకిల్ మీద ఇంటికి వస్తున్నాడు. అక్కడ కాలువ మీద చిన్న వంతెన ఉంది. ఎదురుగా మోటార్ సైకిల్ వస్తోంది. కృష్ణ వంతెన దాటుతుంటే మోటార్ సైకిల్ రివ్వున అతని మీదకి వచ్చింది. కృష్ణ సైకిల్ని గబాల్న పక్కకు తిప్పి వంతెన గట్టు మీద పడబోయి అతి ప్రయత్నం మీద ఎలాగో ఆపుకున్నాడు. మోటార్ సైకిల్ మీద ఉన్న గిరి కృష్ణని చూసి పకపకా నవ్వాడు. పాపం డాక్టర్ గారికి ప్రాణభయం చాలా ఉందే అంటూ హేళనగా చూశాడు. కృష్ణ సైకిల్ సరిగ్గా దగ్గరకు తీసుకున్నాడు. అతను గిరిని ఎగాదిగా చూశాడు. ఏమిటలా చూస్తున్నావు? ఉరికంబం ఎక్కవలసిన వాడు ఊరి రోడ్డు మీద ఎలా ఎదురయ్యాడనా? నువ్వు జైలుకి పంపించావు, మా బావ అలా హైదరాబాద్ వెళ్ళి రికమెండేషన్తో విడిపించాడు అని చెప్తాడు. కృష్ణ అతని వేషభాషల్ని, అతని అహాన్ని జుగుప్సగా చూస్తున్నాడు. అతను కష్టపడి ఊరి వాళ్ళందరి మాటలు వినిపించుకోకుండా సీతాలుని చంపిన నీచుడని రుజువు చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి చేతి డబ్బు వదిలించుకొని గిరికి శిక్ష వేయించడానికి పడిన శ్రమంతా దయానిధి గారి పలుకుబడితో ఒక్క దెబ్బకి హుష్కాకే అయిపోయింది. గిరి ఎప్పటిలాగే వీధుల వెంట పడ్డాడు. అతన్ని చూసి ఆడపిల్లలు ఇక ఇళ్లల్లో దాక్కోవాల్సిందే. ఏమంటావు డాక్టర్ అన్నాడు గిరి. నువ్వు పోలీసుల ఆధీనంలో నుంచి తప్పించుకున్నావు, కానీ ఏ జైళ్ళు పెట్టలేని చిత్రహింస నీకు వస్తున్న వ్యాధులు నిన్ను పెడతాయి అంటున్నాను అన్నాడు. గిరిమొహం క్షణంసేపు వెలవెలపోయింది. ఏడిసావ్ తిరస్కారంగా అన్నాడు. షటప్! కృష్ణ గొంతు ఉరిమినట్టుగా ఉంది. వెంటనే అతని చెయ్యి గాలిలోకి లేచింది. గిరి చెంప చెల్లుమంది.
గిరికి కళ్ళు గిర్రున తిరిగినట్టయింది. ఈసారి తూలి పడిపోవడం అతని వంతయింది. గిరి ఎర్రబడిన కళ్ళతో కృష్ణ మీదికి రాబోయాడు. ఇంతలో పొలం నుంచి వస్తున్న ఆడవాళ్ల గుంపు ఒకటి వచ్చింది. ఏంటిరా డాక్టర్ గారి మీదకి వెళ్తున్నావు? మళ్ళీ ఊరకుక్కలాగా రోడ్డు మీద పడతావా? నీకు పోలీసులు కాదురా, మేము శాస్తి చేస్తాం అంటూ ఒక ఆమె అతని జుట్టు దొరకబుచ్చుకుంది. దొంగ వెధవ, నీ మూలంగా కదురా నా కూతురు ఈ కొల్లెట్లో కలిసిపోయింది. ఈ డాక్టర్ బాబు పుణ్యమా అని నీకు శాస్తి జరిగిందని సంబరపడ్డాను. మళ్ళీ తయారయ్యావా? ఒసే రంగమ్మ, గౌరమ్మ, వీడిని పట్టుకోండే అంది. వాళ్ళు కదలకుండా పట్టుకున్నారు. ఒకరు అతని జుట్టు పరపరా ఎడపెడా కోసేసింది. గిరిముఖం క్షణంలో వికారమైంది. అతని చొక్కా చింపారు. జాగ్రత్త, ఇంకోసారి ఎవరి జోలికైనా వెళ్ళావంటే నిన్ను కాళ్ళు చేతులు విరగదీసి ఈ కొల్లేట్లో కుక్కేస్తాం. మీరు వెళ్ళండి డాక్టర్ బాబు, ఇట్టాంటోళ్ళకి పోలీసులు బుద్ధి చెప్పలేరు, మేమే చెప్పాలి అని అంది. గిరి చేతులు కట్టేసి అతన్ని మోటార్ సైకిల్కి కట్టారు. కృష్ణ వచ్చేశాడు. ఇంటికి రాగానే అతనికి కాఫీ ఇస్తూ అతని నోటి వెంట ఇదంతా విన్న రాధ భయంగా చూస్తూ, ఏమండి, వాడు చాలా దుర్మార్గుడు, వాడి జోలికి మీరు వెళ్ళకండి, రాత్రివేళ ఒంటరిగా మీరు వస్తుంటారు అంది. నాకేం భయం లేదు రాధ అన్నాడు కృష్ణ. రాత్రివేళ పడుకోబోయే ముందు రాధ దేవుడి పటం దగ్గర నిలబడి కళ్ళు మూసుకుని దండం పెడుతుంది. కృష్ణ వెనక నుంచి వచ్చి రాధ నడుం చుట్టూ భుజం మీద గడ్డం ఆనిస్తూ, ఏం కోరిక కోరుకుంటున్నారు అమ్మాయి గారు అన్నాడు. మిమ్మల్ని చల్లగా చూడమని, నా పసుపు కుంకుమ కాపాడమని. ఓస్, ఇంతేనా? నేనింకా కొడుకు కావాలని కోరుకుంటున్నావేమో అనుకుంటున్నాను అన్నాడు చిలిపిగా. రాధ అతని వైపు తిరిగింది. మన ఇద్దరి అనురాగ బంధం కొడుకు అయినా కూతురు అయినా ఒకటే, నాకెవరైనా సమానమే అంది. అతను రాధని తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు. రాధ, మనకి పుట్టబోయే బిడ్డ ఎలా ఉంటుందంటావు? మీలాగా మంచి మనసుతో, నీలాగా చురుగ్గా చిరుకోపంగా కవ్విస్తూ నవ్విస్తూ. చాలు పొగడ్తలు అంది రాధ అతని నోరు చేత్తో మూసింది. ఆ రోజు శుక్రవారం సాయంత్రం అయింది. కృష్ణ ఇంట్లోనే ఉన్నాడు. రాధ జరీ చీర కట్టుకుని ముస్తాబై పూలబుట్ట పట్టుకుని అతని దగ్గరకు వచ్చింది. ఏమండి, గుడికి వెళదాం రాకూడదు అంది.
హాస్పిటల్కి తీసుకురావాల్సిన సామాను జాబితా వ్రాసుకుంటున్న కృష్ణ తలెత్తి చూశాడు. వెంకటగిరి జరీ చీర కట్టుకున్న రాధ పచ్చమి పసిమి ఛాయతో మెరుస్తూ బంతి చెట్టు రెమ్మకి భారంగా ఉన్న ముద్దబంతి పువ్వులా ఉంది. తలంటి పోసుకుని వదులుగా వేసుకున్న జడ, జడలో కనకాంబరాల మాల. ఐదవ నెల దాటిందేమో రాధ పొట్ట కొంచెం ఎత్తుగా స్పష్టంగా కనిపిస్తోంది. ఏమిటలా చూస్తున్నారు? నిన్నే. ఎందుకు ముద్దొస్తున్నావు? అసలు పగలు నిన్ను ఎప్పుడూ నేను సరిగ్గా చూడలేదు అనిపిస్తోంది. ఇలా రా. అతను చేయి అందుకోబోయాడు. రాధ దూరంగా జరిగింది. గుడికి వెళ్తున్నానని చెప్పలేదు అంది. అయితే ఏమిటట? అమాయకంగా అడిగాడు. మీరు గుడికి వస్తారా లేదా? నేనెందుకు? బాగుంది, నాకు తోడు. ఇలా రా. అప్పటికి వంగి రాధ చేయి దొరకబుచ్చుకున్న అతను రాధని దగ్గరకు తీసుకొని రాధ పొట్టకి చెంప ఆనిస్తూ, ఇదిగో నా బంగారు బాబు, నాన్న బిజీగా ఉన్నాడు కానీ అమ్మతో గుడికి తోడు వెళ్ళిరా అమ్మా అన్నాడు చిలిపిగా. రాధ ఒక్క క్షణం కృష్ణ తల మీద చెయ్యి వేసి అతని మాటలు తదాత్మ్యత అనుభవిస్తున్న దానిలా అలాగే పరవశంగా నిలబడిపోయింది. బాబు తోడు వస్తున్నాడుగా, వెళ్ళిరా తలెత్తుతూ అన్నాడు. రాధ తెచ్చిపెట్టుకున్న కోపంతో అతని వైపు చూసి అతని ముక్కు పట్టి ఊపింది. రాధ, బాబు ఏమంటున్నాడు? నాన్న పనిలో ఉన్నారులేమ్మా, మనం వెళ్దాంరా అంటున్నాడు. వెరీ గుడ్, నా బంగారు తండ్రి డాడీని అర్థం చేసుకున్నాడన్నమాట. నేను త్వరగా వచ్చేస్తాను. రాధ వెళ్ళబోయి ఆగింది. ఏమండి, మీరు పెట్టి సర్దుకుంటారేమో, ఇస్త్రీ బట్టలు మంచం మీద పెట్టాను, మీకు కావాల్సినవి తీసుకోండి అంది. అతను అలాగే అన్నట్టు తల ఊపాడు. రాధ వెళ్ళిపోయింది. వెనక నుంచి రాధ అతనికి ఇంకా ఎంతో అందంగా కనిపించింది. అతను ఒక్క క్షణం కుర్చీలో వెనక్కి ఆనుకొని అలాగే కూర్చుండిపోయాడు. తర్వాత మళ్ళీ లిస్టు రాసుకోసాగాడు. కొద్దిసేపు అయిన తర్వాత అతను లిస్టు వ్రాయడం పూర్తి చేసి గదిలోకి వచ్చాడు. అంతలో డాక్టర్ బాబు, రాధమ్మకి యాక్సిడెంట్ అయింది. ఆ గిరిగాడు లేడు, స్కూటర్ మీద వస్తూ రాధమ్మని గుద్దేశాడు. బాగా దెబ్బలు తగిలాయి, చప్పున రండి. కృష్ణ కళ్ల ముందు చీకట్లు కమ్మాయి. అతను వీరయ్య వెంట పరిగెత్తాడు. రాధ మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎవరిదో ముఖం కనిపిస్తోంది. ఆ ముఖం సరిగ్గా రూపు తెలియలేదు. మసక మసకగా ఉంది. చేయి ఎత్తి తడిమినట్టుగా చూసింది. రాధ! ఆ కంఠం కృష్ణది. అతను రాధ చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. రాధ అతని గొంతు వణకకుండా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. నాకు నాకేమైంది? అస్పష్టంగా అడిగింది.
రాధమ్మ తల్లి, శాంతమ్మ బావురుమంది. అమ్మ ఎందుకు ఏడుస్తుంది? నీరసంగా అడిగింది. ఏం లేదు. కృష్ణ పక్కకు తిరిగి ఆవిడని ఏడవవద్దని సైగ చేశాడు. నాకేమైంది? నేనెక్కడున్నాను? నేను గుడికి వెళ్తున్నాను కదా, గుర్తు చేసుకుంటున్నట్టుగా అంది. రాధ, నిద్రపో, మంచిదానివి కదూ, బ్రతిమాలాడు. గుడికి వెళ్తుంటే గిరి మోటార్ సైకిల్ మీద వచ్చాడు. నేను తప్పుకోబోయాను. అతను నా మీదకే స్పీడుగా వచ్చాడు. నాకు పొట్టలో దెబ్బ తగిలింది. రాధ హఠాత్తుగా పొట్ట తడుముకుంది. ఆ పొట్ట అప్పడంలా లోపలికి ఉంది. రాధ భయంగా కళ్ళు పత్తికాయలు చేసి చూసింది. బాబూ బాబూ లేవబోయింది. ఏం చేస్తామే అమ్మా, నీకు తొలిచూలు దక్కే యోగం లేదు అంది శాంతమ్మ. రాధ కెవ్వున అరిచింది. రాధ! కృష్ణ గబాల్న పట్టుకున్నాడు. రాధ రాధ! రాధని పొదివి గుండెలకి హత్తుకున్నాడు. ఏమండి, అబద్ధం చెప్పకండి, పీడకలని చెప్పండి అని రాధ ఏడుస్తోంది. ఆనంద్ అంతలో కృష్ణ, ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకుంటే గాని రాధకి ధైర్యం చెప్పలేవు అన్నాడు. ఆనంద్, రాధకి నా ముఖం చూపించలేను అనిపిస్తోంది. ఈ బిడ్డ పోయినందుకే రాధ ఇంత కుమిలిపోతోంది. ఈ ఆపరేషన్తో తను ఇంక తల్లి కావడానికి వీలు లేదని తెలిస్తే రాధ బ్రతుకుతుందా అనిపిస్తోంది. నా కంఠంలో ప్రాణం ఉండగా రాధకి తెలియకూడదు అనుకున్నాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.